చేస్తాను కదా.
ఇంకా నాకే నాకు ఇది తినాలి నేను. ఇది నేను నా తింటాం అట్లే చెప్పమ్మా. ఇది
గ్యాస్ తిప్పేసి వదిలేసావా?
ఇది చూడండి. ఇది అమ్మా. ఇప్పుడు పొలమైన పెట్టు. పొలమైన పెట్టి అప్పుడు ఇది
హిట్ అలా వేసేస్తావా? ఆయిల్ లేకుండా వండుతావా?
కాదు, ఆయిల్ ఉంటా.
ఎవరు నేర్పారు నీకు వంట? అవన్నీ ఎవరు కట్ చేశారు?
నేనే.
నువ్వే కట్ చేసావా? సిమ్లో పెట్టినా?
వద్దు.
హైలో పెడితే మాడిపోతుంది. ఎవరి కోసం?
నా కోసం.
ఏం కూర ఇంతకీ అది? ఆ?
పప్పు. ఆయిల్.
ఉమ్?
ఆయిల్. చూడు చూడు. అమ్మ చూడు.
చాలా.
కారం.
అది ఇంకా ఫ్రై అవ్వాలి కదా, అవసరం లేదా? ఏ, అదొద్దు అదొద్దు, వేరేది ఇస్తానుండు.
ఇది ఇది.
ఎగ్ కదా అది, అక్కడికి వెళ్ళి తెచ్చుకో.
అంటే అంటే అమ్మా.
అగో అందులో ఉంది.
నేను తీయనా?
ఆ?
నేను తీయనా?
నువ్వేం చేస్తున్నావు? నాన్న తినొచ్చా యోషు? తినొచ్చా నాన్న? పర్లేదా?
తినొచ్చు.
ఎవరు నేర్పారు నీకు ఈ కూర? నాన్న చూసాడు అనుకో, నన్ను తిడతాడు.
ఏ?
ఏం నేర్పిస్తున్నావు నువ్వు అని.
అప్పుడు నేనే చెప్తానా? అమ్మకే చెప్తా.
నువ్వే చేస్తున్నావు అని చెప్తావా?
మన కోయమా?
నువ్వు లెగేసి.
అప్పుడే అప్పుడే వేయకూడదు, ఇంకా అది బాగా బాయిల్ అవ్వాలి, ఫ్రై అవ్వాలి.
అప్పుడే
మీ నాన్న తినకపోతే అప్పుడు ఏం చేయాలి?
నేను కట్ చేసి నాన్నకేస్తా. అలా నాకు
అది ఇంకా ఉడకని, ఫ్రై అవ్వని.
చాలా అనుకోలేదు. అలా వేసేయాలి. కారం చేయాలి పోను అత్త ఇప్పుడు కారం చేసేది ఇంకా వదిలే కూర కారం అమ్మ, కారం అక్కడ పెట్టు. కారం. అమ్మా, అమ్మా, అమ్మా.
ఆ, నేనేం చేయలేదు, జస్ట్ ఆఫ్ చేస్తున్నాను.
జరుగు జరుగు, సరే జరుగు. తీసుకురాలి ఇంకా.
అందుకే అది ఏం కూర? చాలు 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 చాలు. నువ్వు హెల్పర్ వా?
అమ్మాయి.
ఆ, నువ్వు చిన్న హెల్పర్ వా ఇష్క? నువ్వు హెల్ప్ చేస్తున్నావా మీ అన్నీకి?
అప్పుడు కారం కొంచెం.
బాబు మాడిపోతుంది.
బాబు. అమ్మా.
ఉమ్.
ఉన్నా.
అన్నం పడిపోద్ది ఇష్క. పోపులు ఇప్పుడా? మర్చిపోయావా? వెళ్ళిపోతుంది అది.
కొంచెం అదే ఉప్పు.
ఏం తేవాలి?
ఉప్పు ఉప్పు కొంచెం ఉప్పు.
అది సాల్టే.
ఇద్దరికి.
ఎక్కువ వేస్తే మీ నాన్న తినరు.
కూర్చోంటుందా?
చాలు చాలు చాలు, సాల్ట్ ఎక్కువ. తింట నాన్న.
తింటాను.
నువ్వు అంత కష్టపడి చేసావు, నాన్న తిండు. అంత సాల్టే.
మా అంటే
ఏది?
మన పైన ఉన్నారు కదా,
ఏది ఇదా? ఇంకేం వెయ్యరు, అంతే. కారం, ఉప్పు అంతే.
అట్లానే ఇక్కడ కూడా అట్లనే. ఇదే.
ఇంకేమంట?
అది.
ఏది?
అది కూడా
ఇవి మెంతులు, యాక్, చేదొచ్చేస్తాయి.
అంటే అది అక్కడ కనిపెడుతుంది ఈ రోలే.
ఏది?
అదిగో అక్కడ కనిపెడుతుంది అదే అదే.
బేసల్ ఇది. ఛీ, ఇది వేయరు చట్నీకి.
అది.
ఏది?
నా దగ్గరే.
పింక్ ఇదా? ఇదేదో, ఆహా, ఇవి పళ్ళు, ఇవి కారం. అచ్చి కారం కాదు, ఏదో నూక. ఛీ, నూక ఏరు నాన్న. ఇంకా అయిపోయింది.
కోయాలి ఇప్పుడు. కోటి ఇందులో అప్పుడు కలపాలి. అంటే మూడు అనాలి. కలిపేమా?
మీ చెల్లి తినేస్తుంది.
ఇంకోటి.
ఇంకొద్దు, కారం వేస్తావు కదా.
ఇంకా కొంచెం మారు.
ఇంకొద్దు, ఎక్కువ కారం నాన్న తినరు. కారం వద్దు నాన్న, కారం అయిపోతుంది.
అక్కడ పెడతారు మరి.
కళ్ళు మండిపోతాయి వేసి.
ఇప్పుడు
ఇంకేం వేయరు, అంతే అయిపోయింది.
ఇక వస్తే రెండు చాలా వస్తాయి మా, మనకు వచ్చి చిమ్ముడు మా చిమ్ముడు.
ఏంటి మెంతులు అవి, యాక్, చేదొస్తాయి.
ఇది చనిపోతుంది. అమ్మా, చూడు, చిమ్ముడు.
మాడిపోతున్నాయి ఇవి.
మా, మా, నో, నో.
మాడిపోతున్నాయి అవి. చాలు బాబు, చాలు, కాలిపోద్ది. వేసి లేకిన మొక్కలే.
అమ్మా, కారం.
ఈ వంట మీ నాన్న తింటాడా? మీ నాన్న తింటారు ఇది?
అమ్మా, కారం.
ఆ, చాలు ఇంకా. యోషు, క్యాప్ పెట్టేసి. క్యాప్.
ఇవన్నీ పోలే పోయి. అన్న, మూత పెట్టు.
మూత పెట్టినా? సరే.
అప్పుడు మనం ఏమన్నా
జీలకర్ర అవన్నీ వేస్తావు కదా, పోపులు వేస్తావు కదా.
అన్నీ పోపులు ఇంకా జీలకర్ర అన్నీ వేయాలి. అప్పుడే బాగుంటాయి నాకు టేస్ట్.
వేస్తావు కదమ్మా. ఇది వంట కాదు, పెంట. మా లిటిల్ షెఫ్ చేసిన పెంట. ఎవరికి పెడతావు నాన్న ఇది? మీ నాన్నకి ఇంకా? మా బాబాయ్ వద్దురా బాబు, చెల్లికి వద్దులే. మీ నాన్న నువ్వు తినండి. మరి ఫోన్ చేసి చెప్తావా నాన్న భోజనంకి వచ్చి అని? ఆ? ఏంటి కారం ఎందుకు వేస్తున్నావు? ఆ? పసుపు వేసావా?
పసుపు ఇంకా పసుపు.
చాలు ఇంకా యాక్ ఏగిపోయావి. అగో కలర్ చేంజ్ అయిపోయి కట్టి. ఆ? చాలు. ఎవరి దగ్గర నేర్చుకున్నావు? మీ బావ దగ్గర వంటలు?
ఇక్కడ చేస్తారు కదా బా.
ఉమ్?
ఇక్కడ బాగా చేస్తారు. ఇక్కడ చాలు. ఇక్కడ అమ్మమ్మ చేస్తుంది. నేను బాగా చేస్తాను.
సరే కట్టి అమ్మ.
మూడు సేపు
అయిపోయింది, కలర్ మారిపోతుంది. అగో చూడు ఉడికిపోయింది.
అప్పుడు ఇది మూడు సేపు ఉన్నది చూసా?
ఏగిపోయిందమ్మా అది.
ఇంకా చాలా సేపు అన్నీ వేసానే. పప్పు బిత్తులు
పప్పు పప్పు ఎందుకు అందులో?
వేసాను.
ఏ వద్దు ఇంకా చాలు, వేస్ట్ యోజమ్మా, చాలు ఇంకా.
చెమ్ము.
అదే ఇది కాడతో ఏం చెయ్యలేదమ్మా. దోశ ఉడికిపోయిందమ్మా, ఏగిపోయి కట్టేద్దాం గ్యాస్. ఇంకా అయిపోయిందమ్మా, అన్నీ వేస్తావు కదా.
అమ్మా,
ఏంటది? హా? అదేంటి? అదంతా వెళ్ళి క్లీన్ చేయి ఫస్ట్. క్లీన్ చేయండి. ఏయిపోయి. ఏమో నాకు తెలీదు. నాకు తెలీదు నాన్న. ఏగిపోయి, ఇగో మాడిపోతున్నాయి. టైం పట్టదు నాన్న, అయిపోయి మాడిపోతున్నాయి. చూడు ఎలా మాడిపోయింది అది. అవి ఇందులో అవి. సరేనా? అయిపోయిందా? ఇప్పుడు ఆ మెస్సీ మెస్సీ అంతా ఎవరు క్లీన్ చేస్తారు? ఆ మెస్సీ మెస్సీ అంతా ఎవరు క్లీన్ చేస్తారు? క్లీన్ చెయ్యి అయితే. చూడు అవన్నీ ఎలా ఉంచావు. అయిపోయింది యోషు, వంట అయిపోయింది. ఆ? అగో మాడిపోయింది చూడు, కావాలంటే చూడు, అదంతా మాడిపోయింది. కూర గ్రీన్ కలర్ లోకి ఎందుకు వెళ్తుంది చెప్పు? అది అయిపోయింది, అగో మాడిపోయాయి. పప్పులు వేసావు కదా, అవన్నీ మాడిపోయాయి. ఇంకా ఆన్ చేయడం లేదు, పప్పులన్నీ మాడిపోయి చూడు ఎలా మాడిపోయాయి. అగో ఒకసారి నోట్లో వేసుకొని చూడు, అయితే తిని చూడు, మాడిపోయి లేదో తెలుస్తుంది.